పోరాటాల కిల్ల గుండెవు నీవే, పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే, త్యాగాల కాంగ్రెసు జెండవు నీవే, ఖమ్మం పల్లెల గండవు నీవే. పోరాటాల కిల్ల గుండెవు నీవే, పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే, త్యాగాల కాంగ్రెసు జెండవు నీవే, ఖమ్మం పల్లెల గండవు నీవే. కమ్మని అమ్మ ప్రేమవో, పేదల కన్న కొడుకువో, పచ్చని పాడి పంటవో, ప్రగతికే పాల పుంటవో. మూడు రంగుల జెండ దండువన్నా, నీడల మా తోడుగున్నవన్నా, పాలేరుకు పండుగైతివన్నా, పొంగులేటి మా అన్న సీనన్నా. మూడు రంగుల జెండ దండువన్నా, నీడల మా తోడుగున్నవన్నా, పాలేరుకు పండుగైతివన్నా, పొంగులేటి మా అన్న సీనన్నా. చల్లని నీ నవ్వులే నిరుపేదల ఇంటి దివ్వెలు, సక్కని నీ అడుగులే సంక్షేమాల పువ్వులు. చల్లని నీ నవ్వులే నిరుపేదల ఇంటి దివ్వెలు, సక్కని నీ అడుగులే సంక్షేమాల పువ్వులు. మచ్చలేని మారాజువు నీవు, రైతు కూలి కంటి పాపవు, విద్యార్థుల చెరదీసినావు, భవితకు బాటలేసినావు, ఉన్నతంగా ఎదిగిన నాయకుడు నువ్వెలే. ఓహో యుద్ధం మరువని కత్తివన్నా, ఉద్యమాలాగా గిరవ్వవన్నా, సాహసాల సమర భేరివన్నా, పొంగులేటి మా అన్న సీనన్నా. యుద్ధం మరువని కత్తివన్నా, ఉద్యమాలాగా గిరవ్వవన్నా. మాటల్లో మమకారం ఉంటది, నీ చూపుల్ల చురుకుదనం ఉంటది, నీ సోయం పొందని దెబ్బలు చిన్న. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం అడిగేసేను, పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయను సీనన్నో. కండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు, వస్తమే మన జన నేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు. రేపటి ఆశల ఊపిరితోనై వరమల్ల దొరికిండు ఈ నేలలో.
గుర్తు జెండా పట్టో అన్న కూలన్న దండు గట్టి డప్పు కొట్టో అన్న మాయన్న.
కాంగ్రెస్ హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు సత్తుపల్లి మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ పక్షాన ఇరవై మూడు డివిజన్లకి ఇరవై మూడు డివిజన్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడ్డ సంగతి మీకు తెలిసిందే. ఈ పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలతో మనసు నిండా ఉన్న మీ కాంగ్రెస్ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో ఇరవై మూడు మందిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వేదిక మీదున్న సోదరీమణి స్థానిక శాసనసభ్యురాలు మట్టా దయానంద రాగమయి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు దయానంద్ గారికి, కార్పొరేషన్ చైర్మన్ విజయబాబు గారికి, స్థానిక పెద్దలు నరసింహరావు గారు, ప్రభాకర్ రావు గారు, ఇంకా చాలా మంది ముఖ్యులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. వారందరికీ ఈ కార్యక్రమంలో వేలాది మందిగా తరలి వచ్చిన నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆడబిడ్డలు, అన్నదమ్ములకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ఇంతకుముందు సోదరీమణి రాగమయి గారు, దయానంద్ గారు గడిచిన ఈ రెండు సంవత్సరాలలో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి కార్యక్రమాలు చేసిందో చాలా స్పష్టంగా చెప్పారు. ఆనాటి పది సంవత్సరాల దొరల పాలనలో ఆ దొర కన్ను సైగల్లో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల లాగానే ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా మాటలకే పరిమితమయ్యారు తప్ప చేతలు లేవన్నది స్పష్టంగా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి తెలుసు, ఈ సత్తుపల్లి మున్సిపాలిటీలో ఉన్న నా కుటుంబ సభ్యులకి తెలుసు.
ప్రతి విషయం గడిచిన రెండు సంవత్సరాల నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం నిత్యము ప్రజల మౌనే చెప్తూ ప్రజలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఇవ్వాలో ఆ కార్యక్రమాలన్నిటినీ పేదవాడికి అందిస్తూ ఈ కార్యక్రమాలన్నిటినీ పేదవాడికి ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం. ఈ ప్రజా ప్రభుత్వంలో ఏదైతే పేదవాళ్లకు అండదండలుగా ఉంటామని చెప్పామో, ఏ సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి ఇస్తామని చెప్పామో అన్న మాట ప్రకారం ప్రతి పేదవాడి ఇంటికి ఆడబిడ్డకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ తినాలని ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. రైతును రాజు చేస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే ఇరవై ఆరు లక్షల మంది రైతన్నలకి ఇరవై ఒక్క వేల కోట్లు రెండు లక్షల రూపాయల చొప్పున రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఇందాక చెల్లెమ్మ చెప్పినట్లు ఒరేస్తే ఉరేనని ఆనాటి దొరవారు చెప్తే ఒరేసిన రైతన్నకి మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి క్వింటాలకి ఐదు వందలు ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పేద పిల్లల హాస్టల్లో ఉన్న పిల్లలకి ఆనాటి ప్రభుత్వం సరిగా బువ్వ పెట్టకపోతే ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచాం. ఆడపిల్లలకి రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఇందాకనే దయానంద్ గారు చెప్పినట్లు ఆనాడు స్కూళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టామని గొప్పలు చెప్పారు. అవి ఎక్కడ పెట్టారయ్యా అంటే మూతపడ్డ కోళ్ల ఫారాల్లో, మూతపడ్డ రైస్ మిల్లుల్లో పెడితే పేద పిల్లలు అనేక మంది పాము కాట్లకి గురై ఆనాడు చనిపోతే, ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల కోట్లు ప్రతి నియోజకవర్గానికి ఇచ్చి అత్యంత అధునాతనమైన సౌకర్యాలతో అద్భుతంగా ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని ఈ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద ఏర్పాటు చేస్తుంది. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి గడిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సుమారు అరవై ఎనిమిది అరవై తొమ్మిది శాతం సర్పంచులు గెలిచారు అనేది పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళకి కనిపించదు.
అదే విధంగా ఈనాడు పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్లు ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చి అందుట్లో మన సత్తుపల్లి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక విడత ఇచ్చాం. రేపు ఏప్రిల్లో మళ్ళీ ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తున్నాం. మొత్తం నాలుగు సార్లు ఒకసారి ఇచ్చాం, ఇంకా మూడు సార్లు అర్హులైన ప్రతి పేదవాడికి నీది ఏ కులమని అడగం, నీది ఏ మతమని అడగం, చివరికి నీది ఏ పార్టీ, నీది టిఆర్ఎస్ పార్టీ అయితే ఇవ్వమని చెప్పం. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, వాళ్ళు లబ్ధి పొందుంటే ఆ పేద పెద్దమ్మ ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మనసారా దీవిస్తుందనే ధైర్యం మా ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, అనేక పర్యాయాలు డాక్టర్ గారు నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగారు, ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్ల స్థలాలు తప్ప దొరల పాలనలో ఒక్క ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేదు. ఈ సత్తుపల్లి పట్టణంలో నిరుపేదలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలి, దానికి మార్గం అన్వేషించాలి అని దయానంద్ గారు, రాగమయి గారు రెండు మూడు పర్యాయాలు నన్ను, తుమ్మల గారిని, భట్టి గారిని అడిగి నేను స్వయంగా.